హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోందని, గడిచిన 6 గంటల్లో గంటకు 8 కిలోమీటర్ల వేగంతో తీవ్ర వాయుగుండం కదులుతోందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. ఈ వాయుగుండం ప్రస్తుతం చెన్నైకి 380 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందన్నారు. రాగల 6 గంటల్లో ఇది మరింత తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని అయితే ఆయన చెప్తున్నారు. శనివారం మధ్యాహ్నం ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల సమీపంలోని కారైకల్ లేదా మహాబలిపురం మధ్య పుదుచ్చేరి దగ్గరలో తుఫాన్ తీరం దాటే అవకాశంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ ప్రభావంతో ఇక రేపటి నుంచి దక్షిణ కోస్తా రాయలసీమలోను భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. మిగిలిన చోట్ల విస్తారంగా అలాగే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పారు. ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, అలాగే రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు రోణంకి కూర్మనాథ్ గారు. అలాగే మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలో వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. ఒకవేళ అప్పుడు కనుక భారీ వర్షాలు పడితే చేతికి వచ్చిన వరి పంట తడిచిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు 20,000 వరకు ఖర్చు చేశామని, ఒకవేళ వాన పడితే పెట్టుబడి కూడా రాదని రైతులు ఆందోళనలో ఉన్నారు. కొందరు రైతులు ముందస్తు జాగ్రత్తగా ధాన్యాన్ని అయితే కోత కోసి ఇళ్లకు చేర్చుకుంటున్నారు. ఇక ఇదే సమయంలో మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత కూడా పెరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో పొగమంచు కురుస్తుండడంతో జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, నంద్యాల, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం, అన్నమయ్య జిల్లాల్లో చలి తీవ్రత అధికంగా కనిపిస్తోంది. డిసెంబర్ నెలలో చలి ఇంకా పెరగనుందని అంచనా వేస్తున్నారు. చలి దెబ్బకు వృద్ధులు, చిన్నారులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఇబ్బంది పడుతున్నారు. వారంతా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఇక రేపటి నుంచి రాయలసీమలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు.